ఓం శాంతి. పది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా అఖండ మహాదానులుగా, విఘ్న వినాశకులుగా మరియు సమాధాన స్వరూపులుగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను పరమాత్మ ప్రేమకు పాత్రుడిని. స్వయంగా ప్రేమసాగరుడైన పరమాత్మ నన్ను తనవారిగా చేసుకున్నారు. ఈ స్నేహము హృదయపూర్వకమైన స్నేహము, ఆత్మిక స్నేహము, సత్యమైన స్నేహము, నిస్వార్థ స్నేహము. ఇది ఒక అలౌకిక అయస్కాంతం వంటిది. ఈ స్నేహం నాకు నిరంతరం స్మృతిని సహజంగా కలిగిస్తుంది. ఈ పరమాత్మ ప్రేమే నా బ్రాహ్మణ జీవితానికి పునాది. బాబా పట్ల నాకు ఎడతెగని స్నేహం ఉంది అన్నదానికి గుర్తేమిటంటే సమానంగా అవ్వడము. నేను ప్రతి సమయము మహాదానిగా, అఖండదానిగా అయ్యే మంత్రం ద్వారా బాబా సమానంగా అవుతున్నాను. నేను దాతా బిడ్డను. బాబాతో పాటు సదా విశ్వసేవాధారిని. నేను మనసా ద్వారా శక్తుల దానం ఇస్తాను. వాచా ద్వారా జ్ఞానదానం ఇస్తాను. కర్మల ద్వారా గుణాల దానం ఇస్తాను. స్నేహ సంపర్కం ద్వారా సంతోషాన్ని దానమిస్తాను.
నేను అఖండ ఖజానాలకు యజమానిని. Richest in the world. ప్రపంచంలో అత్యంత సంపన్నంగా ఉన్న ఆత్మను. నేను దాతను. నేను ఎంతగా ఇస్తానో అంతగా నా ఖజానాలు పెరుగుతూ ఉంటాయి. నాకు నా సోదరి సోదరులందరి పట్ల, భక్తుల పట్ల దయ కలుగుతుంది. నేను బాబాతో పాటుగా సర్వ ఖజానాలను దానమిస్తాను. బాబా ద్వారా నాకు లభించిన ప్రతి ఖజానాను నేను దానమిస్తూ సఫలం చేస్తున్నాను. ఈ విధంగా మహాదానిగా అవ్వటం వలన నేను సహజంగానే విఘ్న వినాశకునిగా అవుతున్నాను. సమస్య స్వరూపంగా కాకుండా సమాధాన స్వరూపంగా సహజంగా అవుతున్నాను. నా సమయము, సంకల్పాలు విశ్వసేవ కోసమే. విశ్వసేవ ద్వారా స్వయం యొక్క సేవ కూడా సహజంగానే జరుగుతూ ఉంది. మరియు నా ఖజానాలన్నీ పెరుగుతూ ఉన్నాయి. నేను సర్వుల ఆశలను నెరవేర్చే దేవాత్మను. నేను సుఖాన్నిచ్చే ఆత్మను. నిర్బల ఆత్మలకు శక్తుల దానాన్ని మరియు గుణదానాన్ని ఇస్తాను. నేను అందరి నుండి ఎన్నో ఆశీర్వాదాలు పొందుతున్నాను. సర్వుల ద్వారా లభించే ఈ ఆశీర్వాదాలు నన్ను సహజంగానే ముందుకు తీసుకువెళ్తున్నాయి.
నేను సర్వ ఖజానాలను సఫలం చేయడంలో నిమగ్నమై ఉన్నాను. నేను సఫలతామూర్తిని. ఆశీర్వాదాలు అనే లిఫ్టులో ఎక్కడికి కావాలనుకుంటే అక్కడికి, సూక్ష్మవతనానికైనా, పరంధామానికైనా, రాజ్యానికైనా సెకండ్లో సహజంగా చేరుకుంటాను. నేను విశ్వ కళ్యాణకారిగా అయి మనసా ద్వారా నలువైపులా శక్తుల కిరణాలను ఇస్తున్నాను. ఒక్క క్షణంలో ఈ స్థితిలో స్థితి అయ్యే అభ్యాసం చేస్తున్నాను. అలజడి సమయంలో క్షణంలో అచలంగా అయ్యేందుకు అంతిమ తయారీ చేసుకోవడంలో నిమగ్నమై ఉన్నాను. మధ్య మధ్యలో సమయం తీసి మనసు యొక్క కంట్రోలింగ్ మరియు రూలింగ్ పవర్ను అభ్యాసం చేస్తున్నాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. నేను మహాదానిగా అయి విశ్వ కళ్యాణం చేస్తున్నాను. ఓం శాంతి.